ఇది మత ఉన్మాది, తెర వెనక దాక్కుని మంచివాడిగా నటిస్తున్న మత పిచ్చి పట్టిన చిన్న జీఆర్కు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు. గమనించగలరు. ఇతనేమన్నాడో ఒక్కసారి చూడండి. అతని తాట వలిచే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీకి సమయం చాలా దగ్గర పడుతుంది. కావున సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
నీ తల్లిలో ఈ లోపాలున్నాయి, నీ తల్లి కంటే నా తల్లి మంచిది అంటే ఆ వ్యక్తి నాలుకని అక్కడే అట్లా కట్ చేయాలి. ఎవరైతే రకరకాలుగా నీ దేవతలని, నీ గ్రంథాలని వేలు పెట్టి ఆక్షేపించి అపవ్యాఖ్యలు చేసి అవమానిస్తున్నారో అలాంటి వాళ్ళని నిర్మూలించే ఉద్యమం మనది.
యావయ్య చిన్నజీయారు, ఇదే మాట నీ పక్కన కూర్చొని ఏమీ తెలియని శుద్ధపూసలా వింటున్నాడే వాడి నాలుక ముందు కట్ చేయాలి. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం శివశక్తి అన్న ఛానల్ పెట్టి కామ్గా ఉన్న క్రైస్తవులను రెచ్చగొట్టింది వాడే. అలాంటి దరిద్రుడు మత చిచ్చు పెట్టే మాటలు మాట్లాడకుండా ముందు వాడి నాలుక కట్ చేయవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది. అలాగే దేశదిమ్మరి రాధాగాడి నాలుక, అలాగే లలిత్ గాడి నాలుక కూడా కట్ చేస్తే ఈ దరిద్రం ఆగిపోద్దిగా. మాట అనడం కాదు, నిరూపించాలి చిన్నజీయారు.